వేదికను అలంకరించిన పెద్దలకి, అలాగే ఈ సభకు విచ్చేసిన నా సోదరి సోదరమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలిసిన విషయమే, సంక్షేమ కార్యక్రమాలు ఏ స్థాయిలో పేదలందరికీ కూడా అందుతున్నాయి అనేది. అన్ని సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అలాగే మరి అభివృద్ధి కూడా అలాగే జరుగుతుంది. సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ అన్నీ కూడా మన ప్రభుత్వంలో బాగా పనిచేస్తున్నాయి. మరి ఇవన్నీ చూసే వేరే పార్టీల వాళ్ళు కూడా ఈరోజు మరి పార్టీలోకి జాయిన్ అవటం జరిగింది. ఇక్కడ తాడేపల్లిలో మహానాడు ఏరియాలో కూడా మరి వీళ్ళందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలందరికీ కూడా వీరందరూ వివరించి జగనన్నని మళ్ళీ సీఎం చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్టు మరి ఇక్కడ లోకల్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. జగనన్న నాకు అవకాశం కల్పించారు. మీరందరూ కూడా అందుబాటులో ఉండే నన్ను మీ కుటుంబ సభ్యురాల్లాగా, మీ సోదరిలాగా భావించి ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే కిల్లారు రోసయ్యను కూడా, వారిని కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
చలవ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నాన్న, మీకు అందరికి కొందరికి తెలియదురా. ఆ సందర్భంలో ఒక ముస్లిం సోదరుడు నా దగ్గరకు వచ్చి, భాయ్ హమ్ లోగ్ को కౌన్ కియా ఇతనా ఈ దేశ్ మే, మన భారతదేశం మొత్తంలో ఎవరు చేయలే ఆ గొప్ప పని, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత వచ్చిన ఆయన తనయుడు ఇప్పుడు ప్రతి గల్లీకి ప్రతి గడపకి మీ అందరి దగ్గరకు వచ్చి అర్హులైన ప్రతి వాళ్ళకు కూడా, ఆయన కూడా అప్పుడు అన్నాడు, నేను కూడా చెప్పాను, నాకు గుర్తు, తన తన భేదం ఏమి లేదు, అర్హులైన ప్రతి వాళ్ళకి కూడా అందాలని చెప్పాడు. అదేవిధంగా మన వాళ్ళ జగన్ మన ఈ ప్రాంతం మొత్తానికి కూడా, మొత్తానికి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు జీవించే అందరూ కూడా middle below middle class people మనందరికీ కూడా ఆయన పెట్టిన సంక్షేమం మామూలుగా ఉన్నాయమ్మా జగన్ గారు. ఇవాళ పేదవాళ్ళకి వాలంటీర్లు మీకు డబ్బులు ఇవ్వడం ఇది ఎక్కడన్నా చూశారా? చెప్తే ఆ రోజుల్లో ఏదో అనుకున్నాం. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాయి. మరి చాలా చెందే కార్యక్రమంలో ముఖ్యంగా మన మంగళగిరి ఎమ్మెల్యేలు, మన స్థానికులైన మన వాళ్ళు గోలి వీరాంజనేయుల దగ్గర నుంచి మన ప్రాంతానికి కరెంటు తెచ్చింది గోలి వీరాంజనేయులు. ఆయన కూడా మంగళగిరి ప్రాంత వాసే, మంగళగిరి నుంచి గెలిచిన వ్యక్తి, మంగళగిరి వేళ సంబంధించిన సంబంధికులు వాళ్ళు కూడా.
ముందుకు రండి అమ్మా. ఇటు సైడ్ వాళ్ళందరూ కాస్త ముందుకు రండి, పక్కన కాకుండా ఇటు రండి. మీరు మీరు ఇటు సైడ్ ఉండండి, వెనకున్న వాళ్ళందరూ ముందుకు రండి.
మన అభ్యర్థి, మన ఎమ్మెల్యే పోటీ చేస్తున్నటువంటి శ్రీ మురుగుడు లావణ్య గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు కాండ్రు కమల గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. మేము కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడుద్దామంటూ ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు మన పార్టీలో గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా మన పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. వాళ్ళ పేరు మన అభ్యర్థి గారు పార్టీలోకి ఆహ్వానిస్తూ కండవాలు గారు, అలాగే సోదరులు
ఓకే.
ఇచ్చేయండి, సాల్వ్ వేసానన్న. సాల్వ్ అటు తిప్పండి సార్. దాంట్లో
అమ్మ చూడండి అమ్మ ఒకసారి. రైట్, ఓకేనా? ఓకేనా బాబు?
ఓకే, ఎందుకన్నా గోల్. Okay okay
okay madam గారు కప్పారు కప్పారు మేడం గారు. కొంచెం కొంచెం జరగండి.
madam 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 madam
వెనక్కి రావన్నా, ఎందుకు ఎదురుగా వెళ్తావు? Madam okay madam.
అర్థమైందన్నా.
మా ఎమ్మెల్యే చూడమని
మా మూడ్లు మార్చుకుంటా ఉన్నారు ఏందన్నా? అన్నా నువ్వు కాసేపు వెళ్ళన్నా, వాయిస్ తీసుకున్నప్పుడు వద్దు, వెళ్ళు నువ్వు.
చెయ్యి అనబాకు మళ్ళా.
ఆ,
చెయ్యి ఇటు వచ్చిందో నరికేస్తాం.
జనాలు తిరుగుతున్నారు కానీ ఏం చేస్తారు?
కాపన్నా రికార్డింగ్.
అబ్దుల్ హక, అబ్దుల్ షేక్ యాసిన్, షేక్ ఖాజా, షేక్ ఇరఫన్, షేక్ సుబానీ, షేక్ ఆరిఫ్, షేక్ బాషి, G Bhaskar, V Vinay, MD Rizwan, Sheikh Rahman, Abdul Waheed.
ఆ, ఒక నిమిషం ఆగండి. అవి తీసుకో.
అందరినీ ఇక్కడ ఉంచోబెడతాం ఫైనల్.
ఇదిగో ఇదిగో ఇంకెవరు? ఇదిగో. ఓకే ఓకే
వేసుకున్నారా?
ఇదిగో.
మేడం మేడం ఒకసారి ఇటు చూడండి ఒకసారి అలా.
ఓకే, అందరూ కింద ఒక లైన్ వాళ్ళు ఎంచుకున్న వాళ్ళు అందరూ ఇక్కడ ఉండండి. సెలవు ఎంచుకున్నాడు సెలవు తర్వాత.
ఓకే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ ysr congress party, జిందాబాద్ ysr congress party. Fan గుర్తు.
ఈరోజు తాడేపల్లిలోని మహానాడు ఏరియాలో నుంచి మైనార్టీలు నూట యాభై కుటుంబాల దాకా జాయిన్ అయ్యారు. వారందరినీ మేము పార్టీలోకి సాదరంగా ఆహ్వానించాము. ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి జగనన్న చేసే సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇంకా అన్నిటికీ కూడా వారు ఆకర్షితులై మరి పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారందరూ కూడా ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకి అందరికీ తెలియజేసి జగనన్న విజయానికి మేము కూడా మా కృషి చేస్తామని చెప్పి మాకు తెలియజేశారు. మేమందరం కలిసి జగనన్నని మళ్ళీ సీఎంగా గెలిపించుకుంటాము. అలాగే నేను ఇక్కడ అందుబాటులో ఉండే లోకల్ అభ్యర్థిని, ప్రజలకి ఏ సమస్య వచ్చినా కానీ ఏ అపాయింట్మెంట్లు ఏమీ లేకుండా నేను సమస్యను పరిష్కారం ఖచ్చితంగా చేస్తానని వాళ్ళకి తెలియజేశాను. వాళ్ళందరూ నన్ను, కిల్లారి రోసయ్య గారిని, లావణ్యాని, కిల్లారి రోసయ్య గారిని ఇద్దరిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది.